Vijay Devarakonda ఆడపిల్లలకు కలల హీరో అయితే వెండితెర తారామణులకు కలల రాకుమారుడు. 2011లో నువ్విలా అంటూ తెరంగేట్రం చేశాడు. 2016లో పెళ్లి చూపులు బ్లాక్ బస్టర్ కావడంతో స్టార్ హీరోగా హవా మొదలైంది. 2017లో అర్జున్ రెడ్డిగా మరో బ్లాక్ బస్టర్ అందుకుని టాప్ స్టార్స్ లో ఒకటిగా ర్యాంకింగ్ సాధించాడు. 2018లో గీతా గోవిందం బ్లాక్ బస్టర్ కావడం వలన vijay devarakonda తిరుగులేని స్టార్డమ్ పొందాడు. ఇవై టాక్ వచ్చిన టాక్సీవాలా vijay devarakonda ఫేమ్ తో కలెక్షన్స్ కొల్లగొట్టింది. ఆ తర్వాత రిలీజ్ అయిన సినిమాలు ఫ్లాప్ అయ్యాయి. కానీ ఫ్లాప్లకి అతీతమైన స్టార్డమ్ ని సొంతం చేసుకున్నాడు విజయ్. దివంగత కథానాయిక జయలలిత జీవిత కథ ఆధారంగా నిర్మిస్తున్న తమిళ చిత్రం తలైవిలో హీరో శోభన్ బాబు పాత్రని పోషిస్తున్నాడు vijay devarakonda. లైగర్ మూవీతో తొలిసారి పాన్ ఇండియా స్టార్ గా వరల్డ్ వైడ్ మార్కెట్లోకి ఎంట్రీ ఇస్తున్నాడు. పాన్ ఇండియా హ్యాండ్సమ్ బాయ్ గా ఆల్రెడీ టాప్ హీరోయిన్స్ మనసుల్లో నిండిపోయాడు. అతని చార్మింగ్ లుక్ కి, టాలెంట్ కి ఫిదా అయిపోతున్నారు అందాల భామలు. అతనితో జత కట్టేందుకు బాలీవుడ్ భామలు క్యూ కడుతున్నారు. ఇటీవల రిలీజ్ చేసిన లైగర్ టీజర్లో విజయ్ మ్యాన్లీ లుక్ అదిరిపోయింది. బాక్సర్గా రింగ్లో పంచులకు మించి బాలీవుడ్ భామల గుండెల్లో నిండిపోయాడు. karan johar కుచ్ కుచ్ హోతా హై చిత్రాన్ని మళ్లీ నిర్మిస్తే జాన్వీ కపూర్తో కలిసి విజయ్ దేవరకొండతో తాను రొమాన్స్ చేస్తానని వెల్లడించింది sara ali khan. ముద్దుగుమ్మ అనన్య పాండే లైగర్ చిత్రంలో విజయ్తో జతకట్టింది. బ్యూటీ క్వీన్స్ కృతి సనాన్, కియారా అద్వానీ తాము కూడా విజయ్తో సయ్యాటకు సై అంటున్నారు. ఇంతమంది భామల మధ్య విజయ్ ఇరుక్కుపోతాడేమోనని బెంగ పెట్టుకుంటున్నారట ఫ్యాన్స్.